Hi hello friends, welcome back to my YouTube channel. ఈ వీడియోలో మనం డిఎస్సి ఎఫ్ఆర్ఎస్లో ఆప్షనల్ హాలిడేను ఏ విధంగా ఎంట్రీ చేయాలి, ఆప్షనల్ హాలిడేను మనం ముందే మన డిఎస్సి ఎఫ్ఆర్ఎస్లో ఏ విధంగా యాడ్ చేయాలనేది మనం కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి గాను ముందు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఆప్షనల్ హాలిడే ఎంట్రీ అనేది డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్లో మనం ఎంట్రీ చేయడానికి అవకాశం లేదు. డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. దానికి గాను మనం గూగుల్లో కానీ లేదా గూగుల్ క్రోమ్లో కానీ దానిపైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా D S C F R S Telangana dot G O V dot in అని ఓపెన్ కావడం జరుగుతుంది. దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ యాప్ ఆన్లైన్లో ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ లాగిన్ అడుగుతుంది. మీ యాప్ యొక్క యూజర్ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చేసి D S C F R S user name password ఇవ్వాలి. ఇక్కడ డిపార్ట్మెంట్ అడుగుతుంది. ఇక్కడ డిపార్ట్మెంట్ని మనం Telangana state board of school education select చేసుకోవాలి. తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంటుంది, క్యాప్ క్యాప్చా ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత మనకు స్కూల్లోకి లాగిన్ కావాలి. ఈ విధంగా లాగిన్ అయిన వెంటనే మనకు స్కూల్ యొక్క డాష్ బోర్డ్ కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మన స్కూల్లో ఎంత స్ట్రెంత్ ఉంది, స్టూడెంట్ ఎంత ఉన్నదని కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ హాలిడేస్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ హాలిడేస్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ హాలిడేస్ పైన క్లిక్ చేయాలి. ఈరోజు ట్వంటీ సిక్స్, రేపు ట్వంటీ సెవెన్ అనుకోండి. ట్వంటీ సెవెన్ పైన క్లిక్ చేసి local holiday twenty seven June two thousand అంటే ఇక్కడ మనకు ఏ డేట్ అయితే హాలిడే ఉంటుందో ఆప్షనల్ హాలిడే, ఆ హాలిడేని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి గాను మనకి ఇక్కడ హాలిడే టైప్ సెలెక్ట్ చేసుకోవాలి. రెగ్యులర్ హాలిడేనా లేకుంటే ఆప్షనల్ హాలిడేనా, ఆప్షనల్ హాలిడే అయితే ఆప్షనల్ హాలిడే. ఇక్కడ హాలిడే నేమ్ ఎంట్రీ చేయమని అడుగుతుంది. తర్వాత డిస్క్రిప్షన్, ఆ హాలిడేకి సంబంధించినటువంటి డిస్ డిస్క్రిప్షన్ మనం ఎంట్రీ చేయాలి.
ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఆప్షన్ ఉంటుంది, యాడ్ యాడ్ చేయాలి. యాడ్ చేయగానే మనకి ఇక్కడ డాటా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. మనకి ఇక్కడ మనకు క్యాలెండర్లో కూడా క్లియర్గా రోజు రథయాత్ర అనే మనకు వచ్చేసింది. ఈ విధంగా మనం హాలిడేస్లో జనరల్ హాలిడే అయినా, ఆప్షనల్ హాలిడే అయినా, లోకల్ హాలిడే అయినా మనం ఈ విధంగా ఎంట్రీ చేస్తే ఆ రోజు మనకి ఆ స్టూడెంట్స్ మన స్కూల్ హాలిడే ఉన్నట్లు క్లియర్గా తెలిసిపోతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమన్నా ఇంకా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. Thank you one and all. Thank you.